రెస్పాన్స్ రాలేదు వెయిటింగ్ టు వాచ్ యూ ఇన్ థియేటర్స్ ఏంటో ఇద్దరు అందమైన వాళ్ళం ఇలా పక్క పక్క నుంచి వెరీ నైస్ ఐ వెరీ హ్యాపీ ఓకే పట్టుకోండి థ్యాంక్ యూ సుమా గారు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఎలా ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ టుడే ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ టు బీ హియర్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ టు అవర్ కాంతారా ప్రీలీజ్ But most of all, thank you to NTR sir. <laughs> sir, the support you've given our team and this film from day one has been incredible. You have treated it like your own film, and you've brought your aura and your support to every single, uh, every single event. Thank you for being here in person today. Um, thank you to our Telugu audiences, me andar chala chala chala. Thanks. యుల్ సపోర్టెడ్ మీ ఇన్ ఎవ్రీ సింగిల్ ఫిల్మ్ ఇన్ ఎవ్రీ లాంగ్వేజ్ థ్యాంక్ యూ ఆల్ అక్టోబర్ సెకండ్కి మన సినిమా రిలీజ్ అవుతుంది ప్లీజ్ మీరు థియేటర్స్లో చూడండి థ్యాంక్ యూ రిషబ్ సార్ ఫర్ యూర్ సపోర్ట్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ రోల్ కంగతి అండ్ కాంతారా సినిమా నాకు చాలా చాలా స్పెషల్గా ఉంది అండ్ ఐ హోప్ యూ విల్ ఆల్ ఎంజాయ్ ఇట్ వెన్ యూ సీ ఇట్స్ థ్యాంక్ యూ టు హొంబాళే ఫర్ గివింగ్ మీ మెనీ ఛాన్సెస్ బగీరాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఇప్పుడు కాంతారాలో కూడా ఛాన్స్ ఇచ్చారు ఐ గ్రోన్ అలాట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ యా థ్యాంక్ యూ రుక్మిణి గారు మిమ్మల్ని మేము ఫస్ట్ టైం ఈ లుక్లో చూసినప్పుడు చాలా ఎక్కువగా ఇష్టపడ్డాము అయితే మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం ఈ లుక్లో మిర్రర్లో చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి నా ఫీలింగు ప్రగతి గారు చాలా జీనియస్ ఓ సూపర్ బండి మీరు ఇప్పుడేమో కాంతారా సినిమా రిషబ్ గారితో చేస్తున్నారు అండ్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ గారు సినిమా చేస్తూ చేయబోతున్నారు సో ఇఫ్ ఐ టు ఆస్క్ వన్ వర్డ్ లో డిస్క్రైబ్ చేయండి రిషబ్ గారిని అంటే ఫర్ ఆల్ దట్ హీ క్యారీస్ ఆరా మీరు వన్ వర్డ్ లో డిస్క్రైబ్ చేయాలంటే చెప్పారు డివైన్ దట్స్ ట్రూలీ వాట్ వీ ఆన్ కాంతారా స్క్రీన్ మీద చూసింది కూడా వాజ్ నాట్ లైక్ ఇట్ వాజ్ అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే ఎస్ డివైన్ రైట్ వర్డ్ మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి వైరల్ అయిపోతాం దిస్ ఇస్ కాల్డ్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది మనం ఏం చెయ్యక్కర్లేదు పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది వన్ వర్డ్ టోల్డ్ యూ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో వన్ ఇస్ నాట్ ఇన్ ఆల్రెడీ చెప్పాను ఇన్ఫైనట్క్షనరీ పాపం వదిలేయమని చెప్తున్నాడు ఓకే సో ఇప్పుడు ఒక పని చేద్దాం మనం మనం ఇద్దరం అండ్ అందరం కలిసి ఒకసారి కాంతార ట్రైలర్ చూసేద్దామా లెట్స్ ట్రైలర్ ఆఫ్ ప్లీజ్ థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫర్ వర్టు సియింగ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ